Tollywood icon star Allu Arjun jail నుంచి విడుదలైన అనంతరం మొట్టమొదటిసారిగా టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్లిన విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్లోని చిరంజీవి గారి నివాసానికి బన్నీనే స్వయంగా కారు నడుపుకుంటూ తన ఫ్యామిలీతో కలిసి వెళ్లారు. ఇక మెగాస్టార్ ఇంట్లో దాదాపు గంటన్నర సేపు గడిపిన allu arjun మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీతో కలిసి లంచ్ చేశారు. అనంతరం తన అరెస్టుకు సంబంధించిన కేసు ఘటనపై చిరు allu arjunను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కేసుకు సంబంధించిన వివరాలు తెలుసుకున్న చిరు అనంతరం బన్నీకి న్యాయపరమైన సలహాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. allu arjun బయటికి రావడానికి లాయర్ నిరంజన్ రెడ్డి కీలక పాత్ర పోషించిన విషయం మనకందరికీ తెలిసిందే. allu arjun కోసం నిరంజన్ రెడ్డి వాదించడంలో చిరుతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ వ్యవహారంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మాట్లాడిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా ఈ వ్యవహారంపై మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా రేవంత్ రెడ్డి గారు కాల్ చేశారట. పలు విషయాలు మాట్లాడుకున్నారట. allu arjun అరెస్టుపై చిరంజీవి గారు కాస్త సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు allu arjun చిరంజీవి గారి ఇంటికి వెళ్లడంతో ఆ పిక్ ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 150 సినిమా విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగాను ఆయన. ఈ సినిమా వచ్చేడాది వేసవిని కానుకగా మేలో రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.